రోజుకు కేవలం ఒక కివి పండు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ఇప్పుడు ప్రతి ఒక్కరూ కివి పండును ఇష్టంగా కొనుక్కొని తింటున్నారు. ఎందుకంటే ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పైగా చాలామంది రోజువారీ డైట్లో కూడా దీన్ని భాగంగా చేసుకున్నారు. ఇక ఈ పళ్ళలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఇవి శరీరానికి చలువ చేస్తుంది, టాక్సిక్ని బయటకు పంపేస్తుంది. రోజుకు ఒకసారి ఈ కివి పండును తినడం చాలా మంచిది అని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇంతకీ ఈ కివి పండు రోజు తింటే కలిగే లాభాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కివి పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరానికి ఇమ్యూనిటీని పెంచి జలుబు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. కివి పండులో ఫైబర్ కూడా అధిక మొత్తంలో ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కడుపు సమస్యలు, అజీర్ణం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. కివి పండులో పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా పుష్కలంగా లభిస్తాయి. వీటి వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. గుండెపోటు వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇక కివి పండులో ఉండే ల్యూటిన్, జియాజాంతిన్ కంటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అంతేకాకుండా కంటి సమస్యల నుంచి కూడా రక్షణ ఇస్తాయి అని నిపుణులు చెప్తున్నారు. కివి పండులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవి చర్మంలోని టాక్సిన్ను తొలగించి సహజ కాంతిని చర్మానికి అందించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.